Friends, welcome to our channel. మొత్తానికి అనుకున్న టైంకే బాలు వాళ్ళైతే మండపానికి చేరుకొని సామూహిక వివాహాలకు కావలసిన పూలదండలైతే ఇచ్చేస్తారు కదా. ఫస్ట్ అయితే ఆ కాబోయే ఎమ్మెల్యే ఏంట్రా అపోజిషన్ పార్టీ వాళ్ళ నుంచి ఎంత తీసుకున్నావు అనేసరికి, లేదన్నా నేను ఎంతో జెన్యున్గానే వర్క్ చేశాను ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా అని లెక్క పెట్టి ఫొటోస్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. వాడెవడో కొత్త మొహం, వాడు ఎందుకు మా వెంట పడ్డాడో కూడా మాకు తెలీదు అని అనగానే, అంటే అవతల వాడు ఎవరో కావాలని నాకు నలుగురిలోనూ కూడా చెడ్డ పేరు రావటం కోసం నిన్ను బలి చేశారనమాట. తమ్ముడు క్షమించు తమ్ముడు, పెద్దవాణ్ణి కదా, ఈ డబ్బు తీసుకోండి అని చెప్పేసి ఎక్స్ట్రా డబ్బు కూడా ఇచ్చి, నీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా నీకు పెద్దగా నేనున్నానని మర్చిపోకు అని చెప్పటంతో అలాగే అన్న వస్తాం అని చెప్పేసి ఇక వీళ్ళైతే ఆ డబ్బు పట్టుకొని ఇంటికైతే వచ్చేస్తారు. ఇక మీనా ఆ డబ్బంతటినీ కూడా ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత లెక్క వేస్తూ ఉంటుంది. ఇక బాలు వాళ్ళ ఫ్రెండు రాజేష్ ఉంటాడు కదా, అన్నయ్య ఆయనకు ఒక మంచి కారు కొనాలి అని చెప్పేసి తనతో మాట్లాడుతూనే కూడా ఉంటుంది. అయితే ఒక్కసారిగా మన మీనా చేతికి అన్ని లక్షలు వచ్చి పడటంతో ఈ డబ్బులమ్మ ప్రభావతి మాట అయితే మారిపోతుంది. అమ్మ మీనా, ఏంటమ్మా పిలిచావా? అప్పుడప్పుడు శృతి పాకెట్ మనీ ఇస్తుంది, రోహిణి కూడా నాకు పాకెట్ మనీ ఇస్తుంది అని చెప్పేసి తన దగ్గరికి ఎంతో కొంత డబ్బు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ మీనా ఏం చేస్తుంది, డబ్బులో కొంచెం భాగం తీసుకుని వెళ్ళి కారుకి అడ్వాన్స్ ఇవ్వాలి, ఏ రోజు మంచిది, ఇవన్నీ కూడా రాజేష్ అన్నయ్యతో మాట్లాడుకుంటూ ఉంటుంది. అయితే ఇక్కడ బాలుకి మీనాకి నలుగురిలోనూ నవ్వుల పాలు అవ్వాలని చెప్పేసి గుణ ప్లాన్ చేసి అట్ర ప్లాప్ అయితే అయిపోతాడు కదా. కానీ గుణ ఈసారి ఏ దారిలో నుంచి వెళ్ళి ఆ బాలుగాడి అంతు తేర్చాలి. ఇక ఇప్పుడు శివాని అడ్డు పెట్టుకొని ఏమీ చేయలేం, శివాగాడు కూడా 50-50%లో ఉన్నాడు కాబట్టి శివాని అడ్డు పెట్టి చేసే పనులన్నీ అయిపోయినాయి. కానీ ఈ బాలుగాడు ఈరోజు పెద్దవాడితో చేతులు కలిపి 5-6 లక్షలు ఒక్క 2 రోజుల్లోనే సంపాదించాడంటే ఇటువంటి డీల్స్ తొందరగా ఎక్కువ ఎక్కువ వస్తే ఇక వాడు నాకండా పెరిగిపోతాడు. వాడికి అసలే టెక్కెక్కువ, నా కాలర్ పట్టుకొని నలుగురిలోనూ నన్ను నవ్వులు పాలు చేశాడు. అదే వాడికి అలాంటి డీల్స్ ఒక 10 వచ్చేస్తే లేదు, అలా రావటానికి వీల్లేదు, ఏం చేయాలి అని తాగుతూ ఎంతగా ఆలోచించిన గుణాకి ఒక్కసారిగా వాళ్ళ ఇంట్లో ఉన్న రోహిణి గుణ దగ్గర వడ్డీకి డబ్బు తీసుకుంటుంది కదా, వితిన్ సెకండ్స్లో అయితే రోహిణి గుర్తుకు వస్తుంది. అందుకోసమే నువ్వెక్కడున్నావు, నిన్ను కలవాలి అని చెప్పేసేసి రోహిణి దగ్గరకైతే వెళ్తారు. చూడు, నువ్వు అనుకున్నట్టుగా వడ్డీ డబ్బు ఇచ్చేస్తున్నావు, అస్సలు అస్సలు ఇవ్వటం లేదు, నాకు 1,00,000 రూపాయలు అసలు డబ్బు కావాల్సిందే అని చెప్పేసి అనగానే, హలో గుణాగారు ఇప్పటికిప్పుడంటే ఎలా చెప్పండి అని అనగానే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నీ ఇంట్లో డబ్బు పెట్టుకొని కూడా ఒక్కొక్కసారి నీ కంటికి కనిపించవేమో, అవన్నీ నాకు తెలీదు, నువ్వు నాకు డబ్బు ఇచ్చావో ఇచ్చావు, లేకపోతే ఇంటికి వచ్చి గొడవ చేస్తాను అని చెప్పేసి గుణ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా రోహిణి ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలు నేను ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇవ్వాలి దేవుడా అని చెప్పేసి రూమ్లోకి వచ్చి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల ఏంటి రోహిణి తొందరగా వచ్చేసావు, అందులో ఏదో టెన్షన్గా ఉన్నావు అని మనోజ్ అడగంగానే అబ్బే ఏమీ లేదు మనోజ్, జస్ట్ వర్క్ ప్రెజర్ అంతే, కొంచెం ఈరోజు వర్క్ ఎక్కువగా ఉంది అని అనగానే అయ్యో అవునా, ఏమైనా కాఫీ ఏమైనా తీసుకొని రమ్మంటావా, మీనాకి చెప్పమంటావా అని అనగానే సరే అయితే మీనా లేనట్టుంది, ఉదయం నుంచి ఏదో పని మీద తిరుగుతున్నట్టుంది, నేను కనీసం అమ్మకైనా చెప్తాను అని అనగానే అయ్యయ్యో వద్దు మనోజ్, నువ్వు ఇక్కడ కూర్చో, నాకు అంతగా హెడేక్ ఏమీ లేదు, ఆ కాఫీ ఏదో నేనే పెట్టుకుంటాను, నీకెందుకు ఆ శ్రమ అని చెప్పేసి కిచెన్లోకి అయితే వెళ్తుంది. కిచెన్లో పాలు పెట్టి పొయ్యి మీద ఆలోచిస్తున్న మన రోహిణికి ఉదయాన్నే మీనా తన రూమ్లో 500 నోట్లే అత్తయ్య, అన్నీ కూడా కొత్త నోట్లే, కట్టలు కట్టలు డబ్బులున్నాయని మాట్లాడుకున్న మాటలు గుర్తుకు వస్తాయి. అవును, ఇప్పటికిప్పుడు నేను ఆ డబ్బుకు తీసుకొని ఇక 2-3 రోజుల్లో ఏదో రకంగా డబ్బు 1,00,000 రూపాయలు తీసుకొని వచ్చి అక్కడ పెట్టేస్తాను, ముందు ఈ గుణగాడి బాధ అయితే తగ్గిపోతుంది కదా నాకు అని చెప్పేసి వాళ్ళ కార్కి అడ్వాన్స్ ఇస్తారు. కానీ కారు కొనడానికి ఇంకా కొన్ని రోజులు టైం పడుతుంది, కారు ఇంటికి వచ్చేటానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల నేను ఆ డబ్బుల్ని అరేంజ్ చేస్తాను. గుణాగడికి రేపు ఉదయానికి డబ్బులు ఇవ్వకపోతే ఇంటికి వచ్చి నిజం చెప్పేస్తాడు. అప్పుడు ఇంట్లో అత్తయ్య ఇప్పటిదాకా అమ్మా రోహిణి అమ్మా రోహిణి అని అత్తయ్య మెడపట్టుకుని బయటకు గెంటేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. కాబట్టి నా స్వార్థం కోసం నా స్వలాభం కోసం ఈ పని చేయక తప్పటం లేదే అని చెప్పేసి అమ్మయ్య మీనా కూడా ఇంట్లో లేదు కదా అని మెల్లగా రోహిణి మీనా రూమ్లోకి అయితే వెళ్తుంది. కబోర్డ్లో ఉన్న డబ్బులను అయితే చూసి 1,00,000 రూపాయలు చాలే నాకు అని చెప్పేసి 1,00,000 రూపాయలను నోట్లను తీసుకొని లెక్క పెట్టుకొని గబాగబా వస్తూ ఉంటుంది. ఇదేంటిది, నేను కాఫీ ఇస్తానన్నా వద్దనింది, కిందకెళ్ళి నేనే తనకి కాఫీ ఇస్తాను అని చెప్పేసి మనోజ్ కిందకైతే వస్తాడు. కిచెన్లో కనిపించదు రోహిణి. ఇక మీనా రూమ్లో 1,00,000 రూపాయలని తీసుకొని మొత్తానికి తన చున్నీలో పెట్టేసుకొని సైలెంట్గా బయటకు రావటం పైనుంచి వస్తూ మొత్తానికి అంతా కూడా చూసేస్తాడు మనోజ్. ఇదేంటిది, రోహిణి ఇక మీనా వాళ్ళ రూమ్లో చెప్ప పెట్టుకోకుండా డబ్బు తీసుకుంది, అందులోనూ కూడా తన చున్నీలో కట్టుకొని అలా పైన గదిలోకి వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అమ్మయ్య మనోజ్ కూడా లేడు కాబట్టి ఈ డబ్బులను చక్కగా దాచేస్తాను అని డబ్బునైతే దాచేస్తుంది. మనోజ్, రోహిణి ఎక్కడికి వెళ్ళావు, కనిపించలేదు అని అనగానే అదా అండి కొంచెం హెడేక్గా ఉంది కదా, ఫేస్ వాష్ చేసుకున్నాను, మీరెప్పుడు వచ్చారు పైకి అని అనగానే ఇప్పుడే వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవ్వంగానే రోహిణి రోజు మీద హాఫ్ అన్ అవర్ ముందే బయటకు వెళ్తుంది. మనోజ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నానని కూడా చెప్పేసేసి తాను కూడా బయటకైతే వెళ్తాడు. కానీ ఈసారి తెలివిగా రోహిణిని ఫాలో అవుతూ వెళ్తే రోహిణి గుణాకైతే డబ్బిస్తుంది. ఇక వెంటనే గుణ, చూడు ఇప్పుడు నాకు ఈ డబ్బు అయితే ఇచ్చేసావు, కానీ మొన్నటికి మొన్న తీసుకున్నది ఇంకాస్త ఉంది. ఆ పెండింగ్ లెక్కలన్నీ చూసిన తర్వాత ఎంత రావాలో చెప్తాను అని అనగానే, గుణాగారు ప్లీజ్ అండి, ఇవి ఎప్పుడో తీసుకున్న డబ్బు ఇచ్చేశాను. రీసెంట్గా తీసుకున్న దానికి అసలు కట్టడానికి ఇంకా టైం ఉంటుంది కదా, దయచేసి నన్ను అంత ప్రెజర్ చేయకండి అని అనగానే, సరే అయితే వాటి లెక్కలు చూసిన తర్వాత చెప్తానులే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా తన ఫ్రెండ్ అయితే వస్తుంది. ఇక తన ఫ్రెండ్తో, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, గుణాది ప్రాబ్లం ఇంత త్వరగా ఎలా తీరిపోయింది అని అనగానే, గుణ దగ్గర అప్పు చేశాను విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తానన్నాడే, అందుకోసమే ఇంట్లో డబ్బులనే అరేంజ్ చేశాను. కానీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బాలు కబోర్డ్లో డబ్బులు లేవని, మీనా కబోర్డ్లో డబ్బులు తగ్గాయని ఎంత గొడవ చేస్తారో ఎంత గొడవ పడతారో నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, నీ స్వలాభం కోసం ఇంత చేస్తావా, అయినా నీ భర్తకైనా అన్ని నిజాలు చెప్పేవచ్చు కదా, పార్లరేమో నీ పేరు మీద ఉంది అని చెప్పేశావు, కానీ పార్లరేమో లేదు. అంతేకాకుండా బోలెడు విషయాలు తెలియవలసినవి ఉన్నాయి. ఇలా అయితే ఎంతకాలమే అబద్ధాలు చెప్తూ కాపరాన్ని వెళ్ళబుస్తూ ఉంటావు అని అనగానే, నిజాలన్నీ తెలిస్తే ఇక ఏం జరుగుతుందో ఏంటో కంగారుగా ఉంది అని అనగానే వాటన్నిటినీ కూడా ఫాలో అవుతూ మనోజ్ అయితే వినేస్తాడు కదా. వినేసిన మనోజ్, రోహిణి నా దగ్గర ఎన్ని దాచిందా, పార్లర్ని అమ్మేసిందా, గుణ దగ్గర అప్పు చేయవలసిన అవసరం రోహిణికి ఏముంది అని చెప్పేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్ అయితే. అంటే రోహిణి నన్ను ఎంతగానో మోసం చేస్తుంది, ఎందుకు ఇలా చేస్తుందో ఇంకా ఇంకా తెలుసుకోవాలి. రోహిణి నువ్వు మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నా జీవితంలో వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా నన్ను ఇలానే మోసం చేస్తూనే ఉంటారా అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, ఏమే ఇంతసేపు ఇలా నడిపించుకుంటూ వెళ్తావు, పద వెళ్దాం అని చెప్పేసి కాఫీ తాగుదామని కాఫీ దగ్గరికైతే వెళ్తారు. అదే కాఫీ షాప్కి వెనకే కూర్చొని వీళ్ళ డిస్కషన్ మొత్తాన్ని వినాలని డిసైడ్ అయిపోతాడు మనోజ్. ఇక వెంటనే, ఏంటే మీ అత్తయ్యని తిడుతున్నావు అని అనగానే, ఆవిడకి డబ్బు పిచ్చని తెలిసిందే కదే, ఆవిడ డబ్బు పిచ్చితోటి ఇదిగో మొన్న మొన్న మలేషియా మావయ్య మలేషియా మావయ్య అనింది. మలేషియాలో మా మావయ్య లేకపోయినా కూడా మటన్ కొట్టువాడిని తీసుకొని వచ్చి వాడికి ఒక బ్రేస్లెట్ ఇక మనోజ్కి చేయించినట్టుగా చేయించినందుకు 1,00,000 రూపాయలు అయిపోయినాయి. ఇప్పుడు బాలు కొత్త కారు కొనుక్కుంటున్నాడు. రేపో మాపో మా అత్తయ్య వచ్చి మనోజ్కి కూడా మీ మావయ్యతో చెప్పి కొత్త కారు కొనిచ్చమ్మా రోహిణి అని అన్నా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదే. ఇలాగా నేను మలేషియా కూతుర్ని కాకపోయినా కోటీశ్వరురాలి కూతుర్ని కాకపోయినప్పటికీ కూడా అబద్ధాలు చెప్తూ మా అత్తయ్య ముందు ఇదిగో హ్యాపీగా ఉంటున్నాను. కానీ రేపొద్దున నేను గొప్పింటి కూతుర్ని కాదు పేదింటి అమ్మాయిని తెలిస్తే మా అత్తయ్య పరిస్థితి ఏంటో, ఆ ఇంట్లో కోడలుగా నా పరిస్థితి ఏంటో తలుచుకుంటుంటేనే భయంగా ఉంది అని చెప్పేసి, ఇక తను ఒక పేదింటి అమ్మాయి తప్ప మలేషియాకి తనకి ఏ సంబంధం లేదు అన్న విషయం కూడా మనోజ్ అయితే తెలుసుకొని షాక్ అయిపోతాడు. రోహిణి ప్రతి విషయంలోనూ మోసం చేసిందా? ఇంకెంత మోసం చేసింది నన్ను, నాకు ఇంకెన్ని విషయాల్లో మోసం చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి ఇన్ని నిజాలు తెలిసిన తర్వాత రోహిణికి అంతకు ముందే పెళ్ళయింది, తనకు ఒక కొడుకు కూడా ఉన్నాడనే విషయం తెలుసుకుంటే మనోజ్ పరిస్థితి ఏంటి? రానున్న ఎపిసోడ్లో ఇంట్లో 1,00,000 రూపాయలు కనిపించటం లేదు అని చెప్పేసేసి ఇక మొత్తానికి ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక అప్పుడు రోహిణి తెలివితేటలతోటి ఎప్పుడో మన మీనా వాళ్ళు తమ్ముడు దొంగతనం చేశాడని చెప్పేసి, మీనా నిన్న నువ్వు లేని టైంలో మీ తమ్ముడు వచ్చాడు, మీ తమ్ముడు వచ్చి ఒక బ్యాగు పట్టుకొని హడావిడిగా వెళ్ళిపోతున్నాడు, ఒకవేళ నువ్వే ఉన్నావేమో అనుకొని నువ్వే మీ తమ్ముడికి ఏమైనా ఇచ్చి పంపిస్తున్నావేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు తలుచుకుంటుంటేనే భయంగా ఉంది, నువ్వు ఇంట్లో లేవు, మీ తమ్ముడేమో ఎందుకో కంగారు పడుతూ హడావిడిగా ఒక బ్యాగు పట్టుకొని వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అనగానే ఇక హింట్ ఇస్తుంది ప్రభావతికి. అమ్మో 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 అమ్మో, ఎవరూ లేని టైంలో నీ తమ్ముడు వచ్చి 1,00,000 రూపాయలు దొంగతనం చేశాడా అని అనగానే, అంతే కదా అత్తయ్య గారు, అలవాటు పడ్డ చెయ్యి, వాళ్ళ తమ్ముడికి అదేమైనా దొంగతనం ఏమైనా అలవాటు లేనితనమా ఏంటి, ఒకసారి అలాగే చేశాడు కదా, ఇంట్లో ఎవరు లేని టైంలో వచ్చి కబోర్డ్లో ఉన్న డబ్బులను తనే తీసుకొని వెళ్ళాడేమో, అసలు తనని పిలుద్దామని ట్రై చేస్తే కొంచెం కూడా పట్టించుకోకుండా కంగారు కంగారుగా భయం భయంగా వెళ్ళిపోయాడు, నేనే చూశాను, ఇప్పుడు డబ్బులు కనిపించకపోయేసరికి నాకు ఆ విషయం గుర్తొచ్చింది అని చెప్పేసి రోహిణి నిజంగా అబద్ధాన్ని అయితే నమ్మేటట్టుగా అయితే చెప్పటంతో పక్కనున్న మనోజ్ రోహిణి నిజస్వరూపం తెలుసుకొని 1,00,000 రూపాయల విషయంలో రోహిణి ఆడుతున్న అబద్ధాలను తెలుసుకున్న తర్వాత షాక్కి గురి అవుతాడు. ఇక మీనా వచ్చేసేసి ఎందుకురా 1,00,000 రూపాయలు తీసుకున్నావు అని చెప్పేసి అనగానే, సారీ అక్క, ఆ డబ్బు నేను బావకు ఆల్రెడీ ఇచ్చేశాను కదా అని అనగానే, బావకు నువ్వు ఎప్పుడు ఇచ్చావురా, బావ నా పక్కనే ఉన్నాడు, ఆయన ఆటో డ్రైవ్ చేసుకొని ఇవాళ ఇంటికి వస్తే నువ్వు బావకు 1,00,000 రూపాయలు ఎప్పుడు ఇచ్చావురా అని అనగానే, ఎప్పుడో 10 రోజుల క్రితమే ఇచ్చాను అని అనగానే, ఏంటి 10 రోజుల క్రితం ఇవ్వటం ఏంటి, నువ్వు డబ్బు కొట్టేసింది నిన్న కదా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావక్క, నేను బావకు 1,00,000 రూపాయలు ఎప్పుడో ఇచ్చేశాను. ఇక మీనాకి నిజం తెలిసిపోయిందేమోనని ప్రభావతి బ్యాగులో పెట్టుకున్న 1,00,000 రూపాయలను వాడే కొట్టేశాడని, ఆ డబ్బు మీనా బాలుకి ఇచ్చేశానని ఆ నిజాన్ని చెప్తాడు శివ. శివ దొంగతనం చేసిన విషయం తెలుసుకొని మరో పక్క మీనా షాక్ అయిపోతుంది. వాళ్ళ అత్తయ్య బ్యాగులో ఉన్న 1,00,000 రూపాయలు కొట్టేసి బావకి ఇచ్చానన్న విషయం చెప్తే ఇప్పుడు డబ్బుల విషయం గురించి అడిగితే ఎప్పుడో దొంగతనం చేసిన విషయం బయటపడుతుంది. మీనాకి ఒక్క క్షణం అర్థం కాదు. కానీ ఈరోజు ఇంట్లో డబ్బు పెట్టిన డబ్బులు పోయినాయి అని అనగానే నాకేం తెలియదు, నేను మీ ఇంటికి రాలేదు అని అనగానే లేదురా నువ్వే చేసావు, నువ్వే చేసావు. అప్పుడు 1,00,000 రూపాయలు ఎలా తీసుకొని వెళ్ళిపోయావో ఇప్పుడు మా ఇంట్లో 1,00,000 రూపాయలు కూడా నువ్వే తీసుకొని వెళ్ళిపోయావురా. మా ఆయనకు తెలిసినప్పటికీ కూడా సైలెంట్గా ఉన్నాడనుకుంటా, ఎందుకురా ఇలా తయారయ్యావు అని చెప్పేసి చేసిన తప్పుకి చేయని తప్పుకి రెండిటికి మీనా అయితే తన తమ్ముడికి వార్నింగ్ ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.